శాపానికి తగిన హేతువు నీలో లేని నిర్దోషత్వం ఉన్నప్పుడు శాపానికి ఎందుకు భయపడతావు? 1,90,000 శాపనార్థాలు పెట్టనే వాడు శపించడానికి, అది ఆ పనికి మాలింది శపించడానికి పుట్టింది అనుకో. ఇష్టం వచ్చినట్లు శపించితే శాపనార్థాలన్నీ మన మీద పనిచేసినాయి అనుకో, మనం బ్రతుకుతామా? అలాగా నా మీద పనిచేస్తే నేను ఎప్పుడో పోయేవాడిని. నిజంగా చెబుతున్నాను నేను. ఒక మనుషుడు దేవుడు దీవిస్తున్నప్పుడు ఆ మనుషుడు మీద అసూయపరులు ఆటోమేటిక్గా పుడతారు. మనకు శత్రువులు ఎలా తయారవుతారో అసలు మనకు తెలియదు. ఇస్సాకుకు శత్రువులు ఎలా తయారయ్యారు? ఇస్సాకు ఎవరి మీద పోట్లాడతాడా? ఎవరినైనా కొట్టాడా? తిట్టాడా? అతని గొర్రెల ఆస్తి, గొడ్ల ఆస్తి, తన ఆస్తిపాస్తులు ఎప్పుడైతే పెరిగినాయి, తన పొలం ఎప్పుడైతే పండిందో ఆటోమేటిక్గా అసూయ చేత ఫిలిష్తీయులలో శత్రువులు పట్టుకొచ్చారట. ఈయన తవ్వడం వాళ్ళు పోడవడం, ఈయన తవ్వడం వాళ్ళు పోడవడం. మనకే ఆశ్చర్యం, అసలు నాకు ఇల్లు ఎలా ఈ రోజులు అయ్యారు, నేను ఎలా తెలుసు వాళ్ళకి నాకు అసలు టచ్ కూడా లేదే, ఎందుకు నా గురించి వ్యతిరేకంగా మనకే బుర్రపోయిద్ది. నీకు వాళ్ళకి టచ్ అవసరం లేదు, నీకు వాళ్ళకి పరిచయాలు అవసరం లేదు, నీ మీద వారు ఎట్లా లేచేస్తారు శత్రువులుగా. ఆ క్రమంలో షిమీ అనేటువంటి ఒకడు దావీదును శపిస్తుంటే వాళ్ళ అక్కగారి కొడుకులు అబీషై, యోవాబు వీళ్ళు ఒక్కసారి దూసిన ఖడ్గాన్ని దూసి, రాజా నువ్వు కానీ సెలవిస్తే ఆడి తల చేసి తీసుకొని వస్తాం, తల తెగనరికి తీసుకొని వస్తాం అన్నాడు. అప్పుడు ఏమన్నాడు తెలుసండి? ఏయ్ సెరూయా కుమారులారా, సెరూయా కుమారులారా, వాళ్ళ మేనల్లుళ్ళే వాళ్ళిద్దరూ, ముగ్గురు మేనల్లుళ్ళు ఆయన దండులో అద్భుతమైన స్థానంలో ఉన్నారు. హల్లెలూయా. మీకు నాకు ఏమి పొత్తు, ఎందుకు మీరు నా పక్షాన మాట్లాడతారు? వాణ్ణి శపించనీయండి. ఏమన్నాడు? స్తోత్రం చెప్పగలరా? వాడిని శపించనీయుడి. యెహోవా సెలవివ్వకుండా వాడు ఎలా శపిస్తాడు? అందులో దేవుని చిత్తాన్ని గ్రహించాడు. ఒకవేళ ఇప్పుడు నేను మనుషుల చేత తిట్టబడే టైమేమో, మనుషుల చేత నేను తిరస్కరించబడే టైం ఇది, ఇప్పుడు నిందల పాలయ్యే టైం, నన్ను అందరూ హింసించే టైం, కన్న కొడుకు కూడా హింసించే టైం ఇది. ఒక టైం వస్తుంది నిన్ను హింసించే టైం అది. ఆ టయాన్ని గ్రహించు, అక్కడ జాగ్రత్తగా కాపాడుకో భక్తిని. హల్లెలూయా.